జపనీస్ ప్రధాన ఆహారము బియ్యంతో వండుకోవడం, అన్నం వండుకుంటారు, అన్నం తింటారు ఎక్కువగా వాళ్ళు. మామూలుగా వేరే వేరే దేశాల్లో జొన్నలు కానివ్వండి, లేకపోతే గోధుమలు కానివ్వండి, రకరకాల వేరే ఆహార పదార్థాలు ఉంటాయి, వాటి ద్వారా వాళ్ళు భోజనం వండుకొని తినడం అనేది చేస్తుంటారు. కానీ టిపికల్గా వీళ్ళు కూడా మనలాగా, అంటే సౌత్ ఇండియన్స్ లాగా వాళ్ళు కూడా బియ్యంతో కావాల్సిన ఆహార పదార్థాలు చేసుకొని తింటారు. వాళ్ళ దగ్గర ఉన్న బియ్యంలో ఒక ప్రత్యేకత ఏంటంటే, మనలాగా కాకుండా అక్కడ స్టిక్కీనెస్ ఉంటుంది. ఆ బియ్యము వండుతున్నప్పుడు, పండుతున్నప్పుడే, పండిస్తున్నప్పుడే, వరి పంట పండిస్తున్నప్పుడే దానిలో స్టిక్కీనెస్ ఉంటుంది అనమాట. స్టిక్కీనెస్ ఉండేటట్టుగా చూసుకుంటారు. తేమ పదార్థం ఎక్కువగా ఉండడం వల్ల దాని లోపల పిండి పదార్థం పెరిగి స్టిక్కీనెస్ వస్తుంది, అతుక్కుంటూ ఉంటుంది. అటువంటి బియ్యాన్ని జపనీస్ ఎక్కువ ఇష్టపడుతూ ఉంటారు. అటువంటి బియ్యంతో తయారు చేసిన ఆహార పదార్థాలని వాళ్ళు తమ ప్రధాన ఆహారంగా తీసుకుంటూ ఉంటారు. వాళ్ళకి కొన్ని సంవత్సరాలుగా వాళ్ళ దగ్గర బియ్యము పండడం అన్నది చాలా తగ్గిపోయింది, దాదాపు ఫిఫ్టీ పర్సెంట్ వరకు పడిపోయిందని చెప్పేసి వార్తలు వస్తున్నాయి. మరి ఆహారము, ప్రధాన ఆహారం వాళ్ళది బియ్యము, మరి ఫిఫ్టీ పర్సెంట్ పడిపోయింది, ఎట్లాగా వాళ్ళ వ్యవహారం ఎట్లా నడుస్తుంది అంటే, వాళ్ళు సాధారణంగా కొరియా నుంచి, చైనా నుంచి, తర్వాత మన అమెరికా నుంచి స్టిక్కీ రైస్ ఏదైతే ఉందో వాళ్ళు అక్కడి నుంచి తెప్పించుకుంటూ ఉంటారు. దాని ద్వారా వాళ్ళ ఆహారం నీడ్స్ ఏవైతే ఉంటే వాళ్ళు ఫుల్ఫిల్ చేసుకుంటూ ఉంటారు అనమాట. అయితే ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఈ పర్టికులర్ దేశాల నుంచి కూడా స్టిక్కీ రైస్ ఏదైతే ఉందో అది పండడం అక్కడ వాళ్ళ అక్కడ కూడా తగ్గింది. తగ్గడం వల్ల వాళ్ళు ప్రత్యామ్నాయ మార్గాలను వెతుకుతున్నారు జపనీస్. ఆ మార్గాలు వెతకడం వల్ల వాళ్ళకి కల్పించిన మొట్టమొదటి మసీహా, దేవుడి లాంటి దేశం ఏదన్నా ఉంది అంటే భారతదేశం. భారతదేశంలో నార్త్ ఈస్ట్ స్టేట్స్ అని మనం అంటాము. నార్త్ ఈస్ట్ స్టేట్స్, సెవెన్ సిస్టర్స్గా పిలిచే ఈశాన్య రాష్ట్రాలు, వీటిల్లో ఆ వాళ్ళు అనుకునే ఆ స్టిక్కీ రైస్ పండుతూ ఉంటాయన్నమాట. ఆ స్టిక్కీ రైస్ని అంటే అఫ్కోర్స్ అక్కడ పండినంత స్టిక్కీనెస్ ఇక్కడ లేకపోయినా వాళ్ళ నీడ్ని, వాళ్ళ అవసరాన్ని మాత్రము ఇక్కడ బియ్యం తీర్చగలుగుతాయి. అంత మంచి బియ్యం, వాళ్ళకి కావాల్సినటువంటి బియ్యం ఇక్కడ పండుతాయి అన్నమాట. వాళ్ళు ఈ విషయంగా జపనీస్ గవర్నమెంట్ భారత ప్రభుత్వాన్ని అప్రోచ్ అయింది, మాకు ఈ బియ్యం ఏదైతే ఉందో ఆ బియ్యం మాకు దయచేసి సప్లై చేయండి అని.
సప్లై చేయండి అంటే భారత ప్రభుత్వం వెంటనే లోకల్ గవర్నమెంట్స్ని అప్రోచ్ అయ్యి మీరు ఎంతవరకు దాన్ని చేయగలుగుతారు, తప్పకుండా మనం చేయగలుగుతామని చెప్పేసి హామీని భారత ప్రభుత్వానికి ఇస్తే భారత ప్రభుత్వం వాళ్ళకి జపనీస్ ప్రభుత్వానికి మేము ఇకే మేము చేస్తామని గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. అదే గ్రీన్ సిగ్నల్ని రాష్ట్ర ప్రభుత్వాలుగా వేయడం వల్ల రాష్ట్ర ప్రభుత్వాలు ఆ రకం బియ్యాన్ని పండించడం మొదలుపెట్టినాయి. ఆల్రెడీ ఒక కన్సైన్మెంటు వెళ్ళి జపాన్కి చేరింది కూడా. వాళ్ళకి చాలా వరకు ఆ భాగాన్ని వాళ్ళు ఎంజాయ్ కూడా చేస్తున్నారు. అయితే అసలు యాక్చువల్గా జపాన్లో ఇటువంటి కరువు రావడానికి, ఇటువంటి బియ్యాన్ని కరువు రావడానికి రీజన్ ఏంటి అంటే, ఫస్ట్ వాళ్ళకి అక్కడ నీటి కొరత బాగా ఉంది. నీటి కొరత బాగా ఉండడం వల్ల వాళ్ళ గవర్నమెంట్ అక్కడ ఉన్న రైతులకు చెప్పింది ఏంటి అంటే, మీరు బియ్యం పండించకండి, బియ్యం బదులు ప్రత్యామ్నాయంగా వేరే ఇంకా ఏమైనా పంటలు ఉంటాయి పండించుకోండి అని చెప్పింది. అందుకని లోకల్గా ఉన్న రైతులందరూ కూడా బియ్యాన్ని తప్పించి వేరే వేరే ఆహార పదార్థాలని తయారు చేయడం మొదలుపెట్టారు. దాంతో ఈ బియ్యం పండడం అనేది తగ్గింది. తగ్గడం వల్ల వాళ్ళకి స్కేర్సిటీ వచ్చింది. అక్కడ టూరిస్టులు బాగా పెరిగారు. విపరీతమైన టూరిజం రావడం వల్ల లోకల్గా బియ్యము అందరూ తినడానికి, ఎంజాయ్ చేయడానికి ఇష్టపడి, అంటే లోకల్గా ఈ స్టిక్కీ రైస్ ఏదైతే ఉందో ఆ స్టిక్కీ రైస్ని వస్తున్న టూరిస్టులు కూడా తిని ఈ లోకల్గా ఉన్న పదార్థాలతో కలుపుకొని తిని వాళ్ళలాగే తిందామని చెప్పేసి చేయడం వల్ల ఎవరైతే జపనీస్ ఉన్నారో వాళ్ళకి కావాల్సిన బియ్యం దొరకకుండా పోయి వాళ్ళు చాలా ఇబ్బందులు పడడం జరిగింది. ఇటువంటి కారణాలు చాలా ఉన్నాయి. తర్వాత ఇంకొకటి, భూకంపాలు చాలా ఎక్కువగా వస్తాయని చెప్పేసి అక్కడ పుకార్లు లేచినాయి. ఆ పుకార్లకు తోడు లోకల్గా ఉండే ఎలక్ట్రానిక్ మీడియా కానివ్వండి, తర్వాత సోషల్ మీడియా కానివ్వండి, దాన్ని బాగా సపోర్ట్ చేస్తే భూకంపాలు వచ్చేస్తున్నాయి, భూకంపాలు వచ్చేస్తున్నాయి చెప్పడంతో ఆ భూకంపాలకి తగ్గట్టుగా వేరే వేరే పంటలు, వేరే వేరే వ్యవహారాలు చేయడం వల్ల, దానికి తగ్గట్టుగా పరిస్థితులు తీసుకోవడం వల్ల బియ్యము, వరి పంట చాలా తగ్గింది, రాడికల్గా పడిపోయింది. ఇటువంటి వేరియస్ రీజన్స్ వల్ల అక్కడ బియ్యం పంట ఏదైతే ఉందో, వరి పంట ఏదైతే ఉందో అది బాగా తగ్గిపోయింది. తగ్గిపోయి వాళ్ళకి అక్కడ విపరీతమైన బియ్యం కరువు వచ్చింది. వాళ్ళు ప్రత్యామ్నాయ మార్గాలు వెతుక్కోవాల్సి వచ్చింది. ఈశాన్య రాష్ట్రాల్లో ఆ స్టిక్కీ రైస్ ఏవైతే ఉందో తయారు కావడానికి రీజన్ ఏంటి అంటే, అక్కడ మనకి తేమ ఎక్కువ. ఈశాన్య రాష్ట్రాల్లో చల్లదనం ఎక్కువ ఉండడం వల్ల సహజంగానే గాలిలో నీరు శాతం ఎక్కువగా ఉండడం వల్ల వరికి కావాల్సిన నీరు బ్రహ్మాండంగా అందుతుంది. వరికి ప్రధానంగా కావాల్సింది నీరు మాత్రమే. నీరు వల్ల మా నీరు మాత్రం ముందర కావాల్సింది. ఆ నీరు అనేది బాగా దొరుకుతుండడం వల్ల తయారవుతుంది. దానివల్ల ఈశాన్య రాష్ట్రాల్లో మంచి బియ్యము, వాళ్ళకి కావాల్సిన బియ్యం ఏదైతే ఉందో అది పండుతుంది. ఆ పంటని వాళ్ళకి సప్లై చేస్తున్నాము. అతి తొందరలో చైనాని, ఆ, అమెరికాని, కొరియా లాంటి దేశాలన్నింటినీ పక్కకు తెప్పించి ప్రత్యామ్నాయంగా భారతదేశమే ప్రధాన ఆ, ఎగుమతిదారుగా జపాన్కి ఎదుగుతుందని మనం ఆశిద్దాం.